నేను చెప్పిన వచ్చేది మన ప్రభుత్వమే. యాకుత్పుర, కోమటివాడ, ఈ వాడ ఆ వాడ కాదు, పాత బస్తీ, ఈ బస్తీ, ఆ బస్తీ కాదు, గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో బోనాల పండుగను అధికారికంగా ఘనంగా జరుపుకునే అవకాశం రావాలంటే ఇక్కడ హిందూ సమాజం గురించి ఆలోచించే ప్రభుత్వం, అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి కూడా ఆలోచించే ప్రభుత్వం ఇక్కడ ఏర్పడాలి. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మీరు ప్రశాంతంగా పండుగ జరుపుకో, ధైర్యంగా పండుగ జరుపుకునే అవకాశం కల్పిస్తామని చెప్పడం. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ వివక్షత, ఈ సంతుష్టికరం మాత్రం ఎక్కడ అవుతలేదు. అలా పాత బస్తీలో బోనాల పండుగ నిర్వహించడానికి ఇరవై నాలుగు దేవాలయాలు కనిపించి ఒక దేవాలయ కమిటీ ఉంది. ఇవాళ కేవలము ఎనిమిది దేవాలయాల పేరుతోని ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది ప్రభుత్వం. ఐదు లక్షలు, పాంచ్ లాక్, ఫైవ్ లాక్స్ ప్రభుత్వం చాలా గొప్పగా ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు. పిచ్చమవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కానీ హిందువులు అడుక్కునే పరిస్థితి ఇంకా ఉన్నది. హిందూ సమాజం ఆలోచించాలి. బోనాల పండుగకు వచ్చి పేపర్లకు ఫోజులు ఇచ్చి ఘనంగా చెప్పుకోవడం కాదు, ఆ తల్లికి, ఆ తల్లి సేవలో ఉన్నటువంటి సమాజానికి ఏ విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నాం, ఏ విధంగా భక్తులందరూ ఘనంగా నిర్వహించే అవకాశం కల్పిస్తామని చెప్పి పాలకుల మనసుకు తెలిసి ఉండాలి. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, అడిగినావా మేమన్నా? ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు మీరు ఇవాళ. ముప్పై మూడు కోట్ల రూపాయలు. హైదరాబాద్ బోనాల పండుగ ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు, పాంచ్ లాక్ five lakhs, thirty three crores వాళ్ళ రంజాన్కి ఇచ్చారు. వద్దలే ఇచ్చుకోరి, ఇంకా ఇంకా పది కోట్లు ఇచ్చుకోరి. కానీ హిందువులు ఏం పాపం చేసిన వాళ్ళ? తెలంగాణలో రంజాన్ పండుగ మాదిరిగానే గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, భవానీ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, బోనాల పండుగ జరుపుకుంటారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, అనేక పండుగలు జరుపుకుంటారు కదా. ఇచ్చింది ఎంత? చిప్ప చేతికి ఇచ్చింది ఇవాళ అడుక్కునే పరిస్థితి. ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్ టెంపుల్. ఏమిచ్చారు ఏమిచ్చారు? భాగ్యలక్ష్మి అమ్మవారు ఒక భారతీయ జనతా పార్టీకో లేకుంటే ఇంకో మా నాయకులకు గుడి చెప్పినా నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడిన వెంటనే మేము చేసేది ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం, పక్కా మారుస్తాం, గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం. దాన్ని అనుమానం దాన్ని అంతకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. కానీ ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, ఇబ్బందులు తెచ్చుకోండి. కానీ మాకెందుకు ఏరియాలా అడుక్కోవాలి. ఇది నేను మాట్లాడితే మా తత్వం అంటాను నేను. ఇప్పుడు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం చెప్పింది. కొంచెమన్నా ఆలోచన ఉండాలి. తబ్లికే జమాతే ఇస్లాం అట.
తెలంగాణకు సేవ చేసిర్రా ఏమన్నా? తెలంగాణలో ముస్లిం సమాజాన్ని, ముస్లింలో ఉన్న పేదల వర్గాన్ని ఆదుకునే ప్రయత్నం చేసింది జమా జమాతే తబ్లీగ్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్. అది ఇతర దేశాల్లో నిషేధింపబడిన సంస్థ అది. సరే, ఇక్కడికి వచ్చి ఇలా ముస్లిం సమాజాన్ని, ముస్లిం పేదలను ఆదుకునే ప్రయత్నం చేసింది. ఈ పాత బస్తీకి వచ్చి ముస్లిం పేదలకు సేవ చేసిర్రు అంటే మీరు ఇది రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మీరు ఇష్టమని చెప్పి అసెంబ్లీ సాక్షి చెప్పుకుంటే అంటే హిందువులు అంత పనికి రాకుండా వేరు. మీ హిందువులు ఓట్లేలే మీకు. ఇక బోనాల పండుగ వద్దు ఇవాళ. ఇంత స్థాయికి దిగజారద్దు. ఇంత స్థాయికి దిగజారితే గత పాలకుల పరిస్థితి ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోండి. పండుగలను, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, దేవాలయాలను వాటి లెక్కన చూడండి. నేను మాట్లాడుతుంటే రేపు మళ్ళీ మాట్లాడతారు, బండి సంజయ్ మాట్లాడి పక్కా మాట్లాడతా. హిందూ సమాజం చెప్పాలి, బండి సంజయ్ నువ్వు మాట్లాడకు, వాళ్ళకి ఎన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు మాట్లాడకు, మన పండుగలకు రూపాయి ఇవ్వకుండా మాట్లాడకు, మన దేవాలయాలు కబ్జా చేసినా మాట్లాడకు, పక్కా మాట్లాడు.